ప్రద్యుమ్నుడు జన్మించాక పూర్వం తాను తపస్సు చేసిన బద్రికావనానికి వెళ్ళిన శ్రీకృష్ణుడు గంగకు ఉత్తరంగా ఉన్న వనదర్శనకు బయలుదేరాడు. అలా శ్రీకృష్ణుడు అడవిలోకి నడిచిన కొంతసేపటికి పులులు, సింహాలు, దుప్పులు ఒంటి నిండా బాణాలు గుచ్చుకొని గోవిందనామం పఠిస్తూ పరిగెత్తడం గమనించాడు. ఎర్రటి కళ్ళతో రక్తం కారుతున్న బాణాలతో భయంకరంగా ఉన్న కొందరు కిరాతకులు హరినామస్మరణ చేస్తూ వెనకాలే పరిగెత్తడం గమనించిన శ్రీకృష్ణుడు వారి నాయకుడు అయిన ఘంటకర్ణుడు దగ్గరికి వెళ్ళి మీరు ఎవరు అని వారిని ప్రశ్నించాడు. తన ఆతిథ్యాన్ని స్వీకరించమని చెప్పి తన బాణానికి గుచ్చుకున్న మాంసం ముక్కను నల్లనయ్యకు సమర్పించడంతో శ్రీకృష్ణుడు దాన్ని చేతిలోకి తీసుకొని జీవహింస ఎందుకు చేస్తున్నారు ఘంటకర్ణుడిని ప్రశ్నించాడు. పుట్టినప్పటి నుండి తమకు శ్రీకృష్ణుడు సర్వస్వము అని, వారి నామం ఎలాంటిదైనా చేసే వృత్తి ఏదైనా భక్తి మార్గంలోనే శ్రీకృష్ణుడిని చేరుకోవాలనుకుంటున్నాము అని ఘంటకర్ణుడు శ్రీకృష్ణుడికి చెప్పడంతో ఘంటకర్ణుడు భక్తికి అమాయకత్వానికి చలించిపోయిన శ్రీకృష్ణుడు ఘంటకర్ణుడు మనసులో మాధవుడి రూపం ఎలా అయితే ఉందో అలాంటి రూపంలోనే దర్శనమిచ్చి ఘంటకర్ణుడికి దివ్య రూపాన్ని అనుగ్రహించాడు. Please like our video and subscribe our channel for more videos.